లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చాలా చేంజ్ చేసినాము ఫ్యాక్టరీని. వెనక కోల్డ్ స్టోరేజ్ ఉంది, ఆరు వందల మెట్రిక్ టన్నులు పడుతుంది అది. ఈ ఇయర్ ఒక ఒకటి ఒకటిన్నర ఎకరాలు ఇది స్టోరేజ్ని పెట్టినాము. ప్రాసెస్ లిమిట్ ప్రాసెస్ ఉండేది, ఇప్పుడు కొద్దిగా బల్క్గా చేద్దామని బాగా ఫ్యాక్టరీని బాగా పెద్దగా చేసినాము. నాలుగు వేల టన్నుల కోల్డ్ స్టోరేజ్ కూడా ఇక్కడ ఉంది. మసారెడ్డిపల్లి దగ్గర కూడా మన దగ్గర కోల్డ్ స్టోరేజ్ ఒకటి ఉంది. మార్కెటింగ్ డెవలప్ చేయాలని మా ఉద్దేశము. మార్కెటింగ్ చాలా బాగా డెవలప్ చేసి మంచి అభివృద్ధి చేయాలనేది మా ఉద్దేశం అన్నమాట. మనము తొందరగా చూద్దాము. మాకు ఒక నిమిషం ఒక పాయింట్ చెప్తాను చూడి. వెనక డ్రయర్ ఉంది కదా, ఆ డ్రయరు ఒక్కొక్క హైబ్రిడ్ని ఒక్కొక్క హైబ్రిడ్గా బాగా డ్రై చేస్తుంది అనమాట. ఎన్ని ఇంతే ఉంటుంది, దాన్ని కట్ చేసేసి దాన్ని ప్రాసెసింగ్ చేసి డ్రయర్లో బాగా డ్రై చేసిన తర్వాత వాటిని కందేసి సీడ్ అనేది నలభై టన్నులు వేసిన తర్వాత దాన్ని డ్రై చేస్తూ ఉంటారు అనమాట. Five thousand metric tons capacity అనే వెనకున్న డ్రయర్లో ఉందన్నమాట. ఇప్పుడు ముందటికింటికి ఇప్పటికి యాభై పర్సెంట్ పెంచినామన్నమాట డ్రయర్లు కూడా. ఈ పూరా ఇయర్లో ఇప్పుడు ఈ టైంలో ఎక్కువగా ప్రాసెసింగ్ అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు కోల్డ్ స్టోరేజ్ కూడా ఇక్కడ బాగా పెద్దగా కట్టించినాము. ఒక్కొక్క బిన్నెలో వచ్చి నలభై టన్నులు వేస్తారనమాట. నలభై టన్నులు డ్రై చేస్తుంది అనమాట. అది క్లీన్గా డ్రై చేసేసి డ్రై అయిన తర్వాత ప్రాసెసింగ్ పంపించడం జరుగుతుందన్నమాట. దీనికి ఖచ్చితంగా మనము హండ్రెడ్ పర్సెంట్ దీనికి స్టోరేజ్ అనేది ఎక్కువగా ఉంది. ఈ ఇయర్కి గతం కంటే ఇప్పుడు చాలా పెరిగిందనమాట. సెవెన్ ఫిఫ్టీ టన్స్ ఎనిమిది సైకిల్లో ఎనిమిది రకాలుగా ఎనిమిది తూర్లు రొటేషన్ అవుతూ ఉంటుందన్నమాట ఇది. ఇప్పుడు మనం కోల్డ్ స్టోరేజ్ చూడడానికి వెళ్తున్నాం అనమాట. ఓకే ఓకే ఫ్యాక్టరీలోకి వెళ్దాం పదండి. ఆడ కోల్డ్ స్టోరేజ్ చూపిస్తాం మీకు ఇప్పుడు. ఇది ఒకటి ఒకటిన్నర ఎకరా స్టోరేజ్ రూమ్ అండి. ఎంత పెద్దగా ఉందండి చూడండి. ఒకటిన్నర ఎకరాలు వేసినారండి, ఎంత పెద్దగా ఉంది. మ్యాక్సిమం ఒక వెయ్యి లారీలు పడుతుందేమో ఇది, అంత పెద్దగా ఉంది ఇది. వెళ్తున్నాం మనము కోల్డ్ స్టోరేజ్లోకి వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు ఇదంతా స్టోరేజ్ అనమాట. కంకె కానీ ఏమన్నా వర్షాకాలంలో ఎప్పుడన్నా కానీ కంకె కానీ గింజలు కానీ స్టాక్ చేసుకోవడానికి అది గోడను. ఇది కోల్డ్ స్టోరేజ్ అండి. కోల్డ్ స్టోరేజ్ అయితే సూపర్గా ఉంది.
దానికి కోల్డ్ స్టోరేజ్లో ఏసీలు ఇవన్నీ ఉంటాయండి. ఇంకా ఇది కొత్తది. ఇప్పుడు సీడ్ అనేది ఎక్కువగా అవసరం కాబట్టి చేస్తున్నాం అన్నమాట. అవును అవును కొత్త కోల్డ్ స్టోరేజ్ చూసినాం కదా, ఇప్పుడు మనము దీనికి పోతున్నాం అన్నమాట. లోపలికి డ్రయర్ల దగ్గరికి. బా చూడండి మొక్కజొన్నలు లారీలు లారీలు, అబ్బా స్వామి. ఇవి అన్నిటినీ మనము డ్రై చేసేయడానికి ఇప్పుడు డ్రైయర్ల దగ్గరికి వెళ్తున్నాం అన్నమాట మనము. మయ్యమ్మయ్య ఎంత పెద్దగా ఉన్నాయప్ప లారీలు అన్నీను. లారీ స్టాక్ అంతా, ఈ స్టాక్ అంతా మనం ఇప్పుడు డ్రై చేస్తారనమాట మిషన్స్లో. డ్రై చేయడానికి ఈ మిషన్స్ అనేవి ఉన్నాయన్నమాట. ఇప్పుడు మిషన్స్ డ్రైయర్ల దగ్గరికి వెళ్తున్నాం మనం. బాబా బాబా చాలా పెద్దగా ఉన్నాయి పో. ఇది వచ్చి డ్రయర్ హెయిర్ పంపించేది అనమాట. హెయిర్ ఆ మొక్కజొన్నలు గాలి ద్వారా డ్రై అయితే ఎక్కువ రోజులు స్టోరేజ్ ఉంటాయన్నమాట. ఎక్స్పైర్ కాకుండా ఉండడానికి ఉపయోగపడతాయని సార్ చెప్తున్నాడు అనమాట. అవును, మొలక శాతం కూడా ఎక్కువగా రావడానికి గాలితో డ్రై చేసేదానికి ఎండ ఎండలో డ్రై చేస్తే కరెక్ట్గా ఎండలో డ్రై చేస్తే ఆరు నెలలు ఏడు నెలలు జర్మినేషన్ ఉంటాయంట. ఇట్లా డ్రయర్ల ద్వారా డ్రై చేస్తే దగ్గర దగ్గర త్రీ ఇయర్స్ వరకు ఉంటుందంట. ఏసీల్లో పెట్టినప్పుడు జర్మినేషన్ అనేది ఎక్కువ రోజులు ఉండటానికి ఇది ఎంతగానో సహాయపడుతుంది అన్నమాట. అదే ఇప్పుడు మనం చూస్తున్నది ఏంటంటే డ్రయర్ అనమాట. వేడిగాలి పంపిస్తూ ఉంటారు అనమాట. ఇది కూడా ఒక ప్రాసెసింగ్లో ఒకటి అన్నమాట. ఇప్పుడు మనం ఇప్పుడు చూస్తున్నది చాలా బాగుందండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు మనము పైకి వెళ్దాం అనమాట. ఒక్కొక్కటి వచ్చి నలభై టన్నుల వరకు స్టోరేజ్ చేస్తారంట అనమాట పైన ఒక్కొక్క రూమ్లో. అది స్టోర్ ఏ విధంగా చేస్తారో చూద్దాం అనమాట. ఇప్పుడు వెళ్తున్నాం పైకి మనం. ఇప్పుడు చాలా బాగుంది డబ్బు. ఇదేనండి ఫ్యాక్టరీ. అబ్బా మొక్కజొన్నలు ఇట్లా వేసేసి ఇక్కడ నుంచి గాలి వస్తూ ఉంటుంది అనమాట లోపలికి. ఆ గాలి వేడి గాలి నుంచి డ్రై అవుతుంది అనమాట. వేడి గాలి నుంచి డ్రై అవుతుంటాయి అనమాట. ఆ డ్రై అయ్యడం వల్ల ఏమవుతుందంటే మొక్కజొన్నలు అనేవి తేమ శాతం తగ్గి పోవడం వల్ల మంచిగా జర్మినేటెడ్ సీడ్ అనేటివి ఇప్పుడు పరపరాగ సంకరం జరిగిన సీడ్ మాత్రమే ఇది ఇక్కడ జర్మినేటెడ్ సీడ్గా పరిగణిస్తారనమాట.
ఈ విధంగా డ్రై చేస్తారనమాట. ఈ మనకు పండే మొక్కజొన్నల కంటే తక్కువే ఉంటాయన్నమాట క్వాలిటీ. కానీ బట్ ఇవి జర్మినేటెడ్ సీడ్ అనమాట. ప పరపరాగ సంపర్కం చేసి చేయడం వల్ల ఇవి సీడ్ అనేవి సీడ్లోకి పంపే క్వాలిటీ స్వీట్ క్వా సీడ్ని తయారు చేసే విధా విధానంలో ఇవి ఈ విధంగా ఉంటాయన్నమాట. బట్ మనకి పంటలు చూస్తే బాగా అవుతున్నాయి చూడండి, నలభై క్వింటాలు ముప్పై క్వింటాలు ఏ ఏ విధంగా రావడానికి కంపెనీ వాళ్ళు చాలా రకాలుగా ప్రాసెసింగ్ చేస్తారనమాట. ఇప్పుడు ఆ ప్రాసెసింగ్లు అన్నిటినీ మనం చూస్తూ ఉన్నాము. ఇవన్నీ గోడౌన్లు అండి. స్టాక్ అన్నీ అమ్మకన పెట్టేసినారండి. అన్నోళ్ళు కూడా అంటున్నారు దీనికంటే బాగుంటాయి మనవి ఎన్నులని. బట్ ఇవి జర్మినేటెడ్ సీడ్ కాబట్టి ఈ విధంగానే ఉంటాయన్నమాట. ఎక్కువగా ఎన్ను జంపుగా ఉండవు. వీటిని క్రాకి ఇవ్వకుండా, ఇత్తనాలు అనేవి క్రాకి ఇవ్వకుండా ఉండటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది అనమాట. గాలితో డ్రై చేయడం వల్ల విత్తనాలు అనేవి చీలకుండా ఉండటానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఎండకేసినట్టు చీలుతాయి. అవునండి, చాలా బాగుండదు ఫ్యాక్టరీ ఏమో. ఇంకా నెక్స్ట్ మనము ఇంకొక యూనిట్కి వెళ్తున్నాం అనమాట. నెక్స్ట్ యూనిట్కి వెళ్తున్నాం ఇప్పుడు. అయిపోయింది ప్రజెంట్. రోజు ఇది ఈ విధంగా వాడుతూ ఉంటారు. ఖర్చు ఎక్కువ అవుతుంది అంటున్నారు. ఖర్చు మామూలే అండి, ఫ్యాక్టరీలలో ఖర్చు పెడితేనే కదా మనకి సీడ్ రావడానికి. సీడ్ ప్రాసెసింగ్ యూనిట్లో ఉన్నామన్నమాట ఇప్పుడు మనం. ఇది కూడా ఒక డ్రయర్. ఈ పక్క ఈ పక్క నుంచి చేస్తున్నారు అనమాట. ఈ వేస్ట్ మొక్కజొన్నలతో మనము వేడిగాలి రావడానికి వేస్తారనమాట. నెక్స్ట్ నేను ఈ వీడియోలోనే కొద్ది ముందుకు వెళ్తే వస్తుందన్నమాట. ఇవి వీటన్నిటిని నిప్పుల్లోకి వేస్తూ అంటారు. అగో ఇలాంటి దాంట్లో ఉంచినే నిప్పుల్లోకి వేస్తే ఆ నిప్పుల్లో ఉండే వేడి గాలిని ఆ గాలి ద్వారా పంపించి మొక్కజొన్నలు అనేవి డ్రై అయ్యడానికి ఉపయోగపడతాయి అన్నమాట. చాలా బాగుందండి. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. ఈ పాకెట్లు ఇప్పుడు మనం చూసినాం కదా ఇంతకుముందు అన్ని కండల్ని, ఆ కండల్ని ప్రాసెసింగ్ చేసిన తర్వాత గింజలు ఇవి. మొక్కజొన్న గింజలు అండి ఇవి ఇవి పాకెట్లు. ఇవన్నీ ఒక్కొక్క డిఫరెంట్ డిఫరెంట్ సీడ్ ప్యాక్ అయ్యేటివే ఇవి, డిఫరెంట్ డిఫరెంట్ అయ్యేటివే. సార్ చెప్తున్నాడు ప్రాసెసింగ్ లైన్ ఆఫ్.
రిజెక్షన్ ట్వంటీ పర్సెంట్ పైన రిజెక్షన్ వస్తే మళ్ళీ దాన్ని జర ప్యాకింగ్ పంపిరంట. టెస్ట్ చేస్తారనమాట. త్రీ టైప్స్ ఆఫ్ టెస్ట్లు అనమాట. Paper test, fee field emergency test, paper test, ఫే ఫీల్డ్ ఎమర్జెన్సీ టెస్ట్ చేస్తారనమాట. చేసిన తర్వాతే అవన్నీ సక్సెస్ అయితే జర్మినేటెడ్ సీ సీడ్ మనకి శాంపుల్ ఇస్తూ ఉంటాం కదా, సీడు బాగా కరెక్ట్గా వస్తేనే మళ్ళీ మనకు ప్యాకింగ్ చేసి పంపిస్తారనమాట. వీళ్ళు టెస్ట్ కూడా చేస్తారనమాట. ఇప్పుడు ఈ వీడియోలోనే కొద్దిగా ముందు తర్వాత కొద్దిసేపటికి చూపిస్తారనమాట. ఫీల్డ్ ఏ విధంగా చేస్తారనేది చూపిస్తారు మనకి. ఇప్పుడు వాళ్ళు ఫీల్డ్, ఇప్పుడు మన ఫీల్డ్ దగ్గరికే వెళ్తున్నాం అనుకుంటున్నాను. ఇది ఇది అట్లా వేడిగాల్లో మన బస్సులో వెళ్తున్నాము నెక్స్ట్ ఫ్యాక్టరీకి. ఇంకొక ఫ్యాక్టరీ ఉంది వీళ్ళది. అట్లా చూడు ఇప్పుడు ఆ వేస్ట్ కంకలన్నింటినీ దాంట్లోకి వేస్తూ అంటారు. ఇది జీపీఆర్ గ్రూప్ ఫ్యాక్టరీ అండి. ఇది ఇంకోటి. దీంట్లోనే ఎక్కువ మనకి ఇప్పుడు ప్యాకింగ్ కానీ ఇవన్నీ కొద్దిగా నెక్స్ట్ లెవెల్ వీడియోకి వచ్చినాం మనం ఇప్పుడు. G I love G P R group బాగుందండి, బాగా చేసినారు. మామూలే కంపెనీలు అనేవి ప్రమోషన్ చేసుకోవడానికి ఇలాంటివి చేస్తూ అంటారు. మామూలే కంపెనీలోకి వస్తేనే ఒక అట్రాక్షన్గా ఉంటుందన్నమాట. బాగుంది, చాలా బాగుంది. అందరూ వీడియోలు దిగుతున్నారు, ఫోటోలు దిగుతున్నారు. ఓకే ఓకే, ఇప్పుడు మనం వెళ్తున్నాం అన్నమాట, ఫ్యాక్టరీలోకి వెళ్తున్నాం అన్నమాట. పా ప్రతి ఒక్కరూ పా చాలా మనమేనండి వీడియో తీస్తున్నాం కానీ మనం వీడియోలో లేము కాబట్టి అప్పుడప్పుడు అట్లా చూపిద్దామని వీడియోలో మనం కూడా ఉన్నామని చూపించినాను. ఇప్పుడు మనం ప్యాకింగ్ సెక్షన్కి వచ్చినాము. ప్యాకింగ్ ఇది ప్యాకింగ్ మనకి మొక్కజొన్న పాకెట్లు ప్యాకింగ్ చే ప్యాకింగ్ చేస్తారు కదా, ఆ కవర్స్ ఈ విధంగా ఉంటాయండి కవర్స్. ఈ కవర్స్ ద్వారా ప్యాక్ చేస్తారనమాట. కొత్త రకమైన ప్యాకింగ్ ఇప్పుడు. ప్యాకింగ్ మెటీరియల్ మాత్రమే ఇక్కడ ఉంటుందన్నమాట. ప్యాకింగ్ మెటీరియల్ కెమికల్స్ ఉంటాయి కదా దాంట్లో కలిపేటివి, అవి మాత్రమే ఉన్నాయని సార్ చెప్తున్నాడు. ఇవన్నీ ప్యాకింగ్ మెటీరియల్ చూసి చూస్తున్నారు కదా, ఇవన్నీ ప్యాకింగ్ మెటీరియల్.
హార్డ్వేర్ ప్యాకింగ్ ఇవన్నీ హార్డ్వేర్ అంతా ఇక్కడ ఉంటుందని సార్ చెప్తున్నాడు అనమాట. ఇప్పుడు ఇప్పుడు అప్డేటెడ్ వచ్చిందంట. సీడ్ ప్యాకింగ్లో కొత్త కొత్త వే పద్ధతులు వచ్చినాయి. ముందు మామూలుగా మాన్యువల్ ప్యాకింగ్ చేస్తా అంటే ఇప్పుడు machine packing, automatic machine packing. మిష ఇప్పుడు మిషన్లు మార్చేసినారు, కొత్తగా వచ్చినాయి. రోల్స్ ద్వారా అదంతకదే ప్యాక్ అవుతుంది, అతుక్కొని ప్యాక్ అయిపోయి కట్ అయిపోయి అదంతకదే వెళ్ళిపోతుంటుంది అనమాట. ఫాస్ట్గా అవుతుంది అనమాట. వర్క్ కూడా ఫాస్ట్గా అవుతుంది. మనిషి కూడా మనుషులు కూడా తక్కువ అవసరం ఉంటుంది అనమాట. స్పీడ్గా వర్క్ అవుతూ ఉంటుంది. ప్యాకింగ్ కెపాసిటీ కూడా పెరుగుతుంది. కంపెనీలో కూడా అన్ని కంపెనీలు కూడా ఇప్పుడు ఈ టెక్నాలజీని వాడుతున్నాయి, మనం కూడా వాడుతున్నామని సార్ చెప్తున్నాడు. మాన్యువల్గా చేసేది కాదు, ఇప్పుడు ఆటోమేటిక్గా చేస్తున్నాము, ఫాస్ట్గా వర్క్ అనేది జరుగుతుందని సార్ చెప్తున్నాడు అనమాట. చాలా బాగుందండి ఫ్యాక్టరీ మాత్రం. ఇవన్నీ ఇది ప్యాకింగ్ చేసేటివి. ఇవి ఏదో స్టార్ కంపెనీది, జీపీఆర్ గ్రూప్లోనే స్టార్ మరియు బెస్ట్ అని రెండు రకాలైన కంపెనీలు ఉంటాయి. Two types of companies merged by G P R group అండి, స్టార్ అండ్ బెస్ట్. ఇది జీపీఆర్ గ్రూప్లో star star G P R group star G P R group star. అన్నీ సంచులండి. మన మొక్కజొన్న పాకెట్లు వస్తాయి, ఆ సంచులన్నీ ఈడ స్టోర్ చేసి పెట్టినారన్నమాట కంపెనీలో. గగన్ గగన్ అనే మొక్కజొన్నలమ్మ అది. ఫ్యాక్టరీ అయితే బాగుందండి, చాలా బాగుంది ఫ్యాక్టరీ. మామూలే వాళ్ళంతా అన్నీ కరెక్ట్గా అన్నీ మెయింటైన్ చేస్తూ ఉంటారు అనమాట. ఇవి కెమికల్స్ అనమాట, మొక్కజొన్న ఇత్తనాల్లో కలుపుతారు కదా, ఆ కెమికల్స్ అనమాట. ఇవన్నీ మనకి బోర్డులు అనమాట. మన బెస్ట్ అనేది కూడా ఉంది చూడండి, వేరే కంపెనీ అది, స్టార్ స్టార్ బీచ్ కాదు. అన్ని బోర్డులు మన అంగడిల దగ్గర తెచ్చి కడతా అంటారు అనమాట. ఇది సీడ్. ఇప్పుడు మనము ఇది స్టార్లోనే సీడ్ ప్రాసెసింగ్ చేసిన సీడ్ ఇది. బాగా మంచి కలర్ ఉందండి సీడ్ మాత్రము. అంతా ఇప్పుడు ఉండే కంకుల్లో మంచి సీడ్ మాత్రమే జర్మినేట్ చేసి, బాగలేకుండా సీడ్ అంతా ఫిల్టర్ అయిపోయేటట్లు చేసి మంచి సీడ్ని మాత్రమే ఇది ఈ విధంగా ప్యాక్ చేసి పెట్టుకుంటారు. దీనిని తర్వాత జర్మినేటెడ్గా సీడ్ కాదండి, వీటిని అన్నిటిని ప్రాసెసింగ్ చేసి ప్యాక్ చేస్తారనమాట. డబుల్ క్రాస్ సీడ్ అంటే అండి ఇది జీపీఆర్ గ్రూప్లో ఇది double cross, single cross, double cross రెండు రకాలు వస్తాయి మొక్కజొన్నలు. ఇది వచ్చి డబుల్ క్రాస్ అన్నట సార్ చెప్తున్నాడు.
ఫ్యాక్టరీలో ఫుల్ సౌండ్ వస్తుందండి, కానీ మనము వాయిస్ ఓవర్ ఇస్తున్నాం కాబట్టి ఏమి సౌండ్లు అనేవి రావట్లేదు మీకు. భారీగా సౌండ్లు వస్తున్నాయి. అది ప్రాసెసింగ్ చేస్తున్నారు. ఈ వా ఈ సౌండ్ నుంచి మీకు వాయిస్ వినపడదని నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. వాళ్ళు ఏం చెప్తున్నారో అది ప్రతి ఒక్కటి మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట నేను. ఏదో ప్రాబ్లం ఉన్నట్లుంది మిషను, దాన్ని ఏదో రిపేర్ చేస్తున్నారు. వీళ్ళు వచ్చి జల్లడి మొక్కజొన్నలు ఉంటాయి కదా, చిన్న చిన్నవి అన్నీ కిందకి వెళ్ళిపోతాయి. స్టాండర్డ్ సీడ్ మాత్రమే వీళ్ళు ప్యాక్ చేయడానికి ఆ జల్లడి క్లీన్ చేస్తున్నారు. ఇవన్నీ ప్యా ఇవే డబుల్ క్రాస్ సీడ్, ఆ సైడ్ ఉండేది సింగిల్ క్రాస్ అంటండి. మొక్కజొన్న విత్తనాలు అయితే బాగా కలర్ఫుల్గా ఉన్నాయి, రెడ్గా బాగున్నాయి. పదాం పదాం ఇంకేం చేస్తావు ఈడ అని అందరూ సార్ వాళ్ళు కూడా పదమండి నెక్స్ట్ వేరే దానికి వెళ్దాం అంటున్నారు. వెళ్తున్నాం అంతా. ఇప్పుడు నెక్స్ట్ నెక్స్ట్ మేబీ ప్యాకింగ్ సెక్షన్కు వెళ్తున్నాం అనుకుంటున్నాను. అవును, ప్యాకింగ్ సెక్షన్కి వెళ్తున్నాము. పాపం వర్కర్లు బాగా పనిచేస్తున్నారు, హార్డ్ వర్క్ చేస్తున్నారు. చాలా బాగుంది ఇది. యాక్చువల్గా అంటే స్పీడ్ అనేది ఇది గగన్ అండి, double cross single cross Gagan variety. ఇది వైట్గా ఉంటుంది. ఇది ప్రొడక్షన్ చేసి మళ్ళీ వీళ్ళు కమర్షియల్గా అమ్ముకుంటారంటండి. వేరే కంపెనీలకు కూడా ఇస్తారనమాట. గగన్ అనేది డబుల్ క్రాస్ అంట, గగన్ గోల్డ్ అనేది సింగిల్ క్రాస్ అంట సార్ చెప్తున్నాడు. వైట్ ఫుల్ వైట్ ఉన్నాయండి. <laughs> మన ఏరియాలో తక్కువ ఇవి, బట్ చాలా బాగున్నాయి. సౌండ్ అయితే బీభత్సంగా ఉంది, గిర్రని ఉంటుంది సౌండ్లో. మందే హ్యాండ్ అది, మనమే వైట్ ఉంది. Gagan Gagan gold single cross double cross రెండు ఉన్నాయంట. గగన్ వచ్చి డబుల్ క్రాస్, గగన్ గోల్డ్ వచ్చి సింగిల్ క్రాస్ అంట అండి. సార్ కూడా చెప్తున్నాడు. ఇవి మామూలు మామూలు మన మైజే అండి, మన ఏరియాలో పండే మైజే. ఇప్పుడు మనము సీడ్ని టెస్ట్ చేస్తారు కదా, మామూలుగా ఫ్యాక్టరీలో ప్యాకింగ్ చేసే ముందు టెస్ట్ చేస్తారంట.
టెస్టింగ్ అండి ఇది. ప్రతి లాట్ని టెస్ట్ చేస్తారనమాట. దీంట్లో ఫర్టిలైజర్ ఏంటివి వేయరండి, అంటే ఓన్లీ జస్ట్ ల్యాండ్లో మాత్రమే సాయిల్ సాయిల్లో వేస్తారనమాట. ఒక్కొక్క సీడ్ వచ్చి ఒక్కొక్క లాట్లో వచ్చి రెండు వందల ఇత్తనాలు పెడతారంట. టూ హండ్రెడ్ సీడ్స్ సార్ అదే చెప్తున్నాడు. ఇక్కడ టెస్ట్ చేసిన తర్వాతే ప్యాక్ చేయడం జరుగుతుందంట అన్నాడు సారు. టైం అయిపోయిందంట. ఇవి వీటిని పీకే తీసేసి పీకే పెరికేస్తారంట. తర్వాత కొత్త విత్తనాలు వేస్తారనమాట. ఒక దాంట్లో ఒక స్టెప్ వచ్చి రెండు వందల విత్తనాలు వేస్తారనమాట. రెండు వందల విత్తనాల్లో నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ వచ్చిండే సీడ్ని మాత్రమే ప్యాక్ చేస్తారంటున్నారు సార్ వాళ్ళు. వంద వంద ఉంటాయంట, టూ రిప్లికేషన్స్లో పెట్టింటారంట. Two hundred seed two hundred సీడ్లో మనకి main maximum one ninety seeds వరకు వస్తేనే ప్యాక్ చేస్తారంట. One ninety one one ninety seed మొలచల్లా one ninety నుంచి వన్ మూడు తూర్లు టెస్ట్ చేస్తారంట సార్ వాళ్ళు. ఇది ఫైనల్ టెస్ట్ అనమాట. ఈ టెస్ట్ అయిపోయిన తర్వాత ప్యాకింగ్ పంపిస్తారనమాట. సీడ్ అనేది ప్రాసెసింగ్ అయిపోయినాక బాగా చేసినారండి కంపెనీలో. ఈ మాత్రం ఇవన్నీ మెయింటైన్ చేస్తేనే మనకు రైతులకు అనేది మంచి సీడ్ ఇవ్వడానికి ఉపయోగపడుతుంది, లేదంటే కష్టం. గవర్నమెంట్ కూడా వచ్చి చెక్ చేస్తారంట అండి. త్రీ టైమ్స్ వచ్చి చెక్ చేస్తారంట. ప్రతి లాటు వాళ్ళు పిలుచుకొచ్చి చెక్ చేపించి మళ్ళీ తర్వాత వాళ్ళు ఓకే అంటేనే ప్యాక్ చేస్తారన్నమాట. మనం చూస్తున్నాం లోపలికి వెళ్ళి, బాగుంది, చాలా బాగున్నాయండి. మ్యాక్సిమం అన్ని జర్మినేషన్ ప్రాబ్లం మైజ్ అనేది నైంటీ పర్సెంట్ రావు. ఏదో రేర్ కేసెస్లో ఏమన్నా ఎప్పుడన్నా అవుతాయి. ఈ కంపెనీ కాదు ఏ కంపెనీ కూడా, చిన్న కంపెనీలు కూడా బాగా స్టాండర్డ్ మెయింటైన్ మైజ్ వరకు బాగానే వస్తాయి, జర్మినేషన్ వరకు ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు మనం ప్యాకింగ్ సెక్షన్కి వెళ్తున్నాం అనమాట. ప్యాకింగ్ సెక్షన్కి వెళ్తున్నామండి మనం ఇప్పుడు. స్వామి భారీగా చెవులు అయితే పోతున్నాయండి, సౌండ్ వస్తుంది. బట్ నేను ఒరిజినల్ వీడియో పెట్టేకి వా ఆ సౌండ్కి ఏంది వినపడదు, దాని ద్వారా నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను వీడియోకి. ఇదంతా ప్యాకింగ్ సెక్షన్ అండి. ఆల్రెడీ ప్యా మొక్కజొన్న సా పాకెట్లు వేసి కుట్టేసినారు అనుకుంటా మేబీ. ఎంత సీడ్ అనమాట.
చాలా బాగుందండి. ఆడ సీడ్ని అనేది జల్లడి చేస్తున్నారు, జల్లెడ పడుతున్నారండి. ఇదిగో జల్లడి, జల్లెడ మాదిరి ఉంది ఇది. దీన్ని అన్నిటినీ తక్కువ సీడ్ అన్నిటినీ తీసేస్తున్నారు అనమాట. తక్కువ సీడ్ అన్నిటినీ తీసేస్తున్నారు అనమాట. కిందకి వెళ్ళిపోతాయి. మంచి సీడ్ మాత్రమే అక్కడ ఉంటుందన్నమాట. మంచి సీడ్ మాత్రమే అక్కడ ఉంటుంది. ఓ ఈ విధంగా ప్యాక్ అవుతున్నాయి చూడండి. కలర్ కలర్ ఉన్నాయి, మంచి కలర్ ఉన్నాయి ఇవి. ఈ విధంగా చేసిన తర్వాత దీ మిషన్లో కలర్ మిక్స్ అయిన తర్వాత ఇట్లా వస్తాయన్నమాట. ఈ విధంగా దీంట్లో నుంచి వచ్చి దీంట్లో వస్తాయన్నమాట. దాంట్లో నుంచి వచ్చి దాంట్లోకి వస్తాయి. దాంట్లోకి వచ్చిన తర్వాత స్టోరేజ్లోకి అవుతాయి. స్టోరేజ్ ఇట్లా ప్యాకింగ్ సెక్షన్లోకి డిస్పాచ్ అవుతాయి అన్నమాట. అవి ఫోర్ కేజెస్ కరెక్ట్గా ఎగ్జాక్ట్లీ పడితేనే ఆ పిల్లోడు వేరే పిల్లోనికి ఇస్తాడు అనమాట. ఆ పిల్లోడు ప్యాక్ చేసేస్తాడు. ప్యాక్ చేసేసి సైడ్కి వేసేస్తారు అనమాట. అట్లా కరెక్ట్గా ఫోర్ కేజెస్ పడడము, ఈ పిల్లోనికి ఇవ్వడము, ఈ పిల్లోడు ప్యాకింగ్ హీట్ చేయడం వల్ల ప్యాక్ అయిపోతుంది. ఆ ప్యాక్ అయిన సీడ్ని హెయిర్ పోవడానికి ఇట్లా పిన్నుతో గుచ్చుతున్నాడు, ఇట్లా సైడ్కి వేసేస్తారు. ఇది ఇంకోటి ఇట్లా ప్యాక్ చేస్తాడు. ఇక్కడ లేడీస్ కూడా వర్క్ చేస్తున్నారు అనమాట. ఏ పెద్ద వర్క్ ఇది, బరువు మోసేది ఏమి ఉండదు కాబట్టి ఈజీ ప్యాకింగ్ అయితే ఈజీ. ఇది అగో త్రీ వన్ త్రీ దీంట్లోకే ప్యాకింగ్ చేస్తారనమాట. ప్యాకింగ్ చేసిన తర్వాత ఆ ప్యాక్లోకి వేస్తారు, దాంట్లోకి వేసి కుట్టేసి మనకు రీటైలర్లకు పంపిస్తారనమాట. డిస్ట్రిబ్యూటర్లకు పంపిస్తారు, డిస్ట్రిబ్యూటర్లు రీటైలర్కి ఇస్తారు. సంచులు అండి ఇవి. మనం ఒక మొక్కజొన్న ప్యాకెట్లో వచ్చింటాయి కదా, అవి సంచి సంచికి ఐదు వేస్తారంట. ఒక సంచికి ఐదు మొక్కజొన్న ఈ మామూలుగా పాకెట్లు వేసి ఇచ్చేకి అన్ని కంపెనీలు ఇవ్వు, ఈ కంపెనీ వాళ్ళు కూడా ఇస్తారనమాట. మొక్కజొన్నల సంచిలోకి ఒక ఐదు పాకెట్లు వేస్తారు. ఆ ఐదు పాకెట్లని ఒక సంచికి వేసి ఆ సంచి పంపిస్తారు. మనము ఆ మొక్కజొన్నలను ఎప్పుడన్నా రైతులకి పా మొక్కజొన్నలు వేసి పంపిస్తూ ఉంటాం అన్నమాట, ఇస్తూ ఉంటాము. ప్యాకింగ్ అయిపోయింది. ఇంకో ఇట్లా బెస్ట్ అండి, ఇది బెస్ట్. స్టార్ బీజ్లోనే బెస్ట్ అనేది కంపెనీ వచ్చి జీపీఆర్ గ్రూప్లో రెండు కంపెనీలు ఉంటాయి. అది వచ్చి స్టార్ బీజ్ ఒకటి, బెస్ట్ ఒకటి.
ఇది ఖాళీ ప్యాకెట్లు మనమేనండి పట్టుకుంటాండేది, చూస్తున్నాము. ఇట్లా ప్యాకింగ్ అయిపోతేనే ఆయన ఆడ ప్యాకింగ్ అయిపోతాయి. ఇప్పుడు నెక్స్ట్ సీజన్ కోసం ఇది ప్యాక్ చేస్తున్నారు అనమాట. ప్యాక్ చేసిండాడు. ఇట్లా ప్యాక్ చేసినటువన్నీ ఇక్కడ వేస్తారు. వాటిని అన్నిటిని ఇంకో దాంట్లోకి వేసి కొట్టడం అంతే. ఇది ప్యాక్ చేసిండేది. ఎనిమిది ప్యాకెట్లు వేసింటారంట ఒక సంచికి. ఒక సంచికి ఎనిమిది ప్యాకెట్లు వేసేసేసి అట్లా పెట్టింటారు. స్టిచ్ వీటినన్నిటిని స్టిచ్చింగ్ చేస్తారనమాట. అదో స్టిచ్చింగ్ చేస్తున్నాడు అన్న. అన్న స్టిచ్చింగా? స్టిచ్చింగేనంట. మిషన్ ఏదో ప్రాబ్లం వచ్చినట్లుంది, అన్న పాపం రిపేరీ చేస్తున్నాడు. ఇంతవరకు స్టిచ్చింగ్ చేసినాడు, ఏదో ప్రాబ్లం ఉంది, ఏదో థ్రెడ్ కానీ చుట్టుకున్నట్లుంది. చుట్టుకుంటుంది. దాని నుంచి అన్న అది ఏదో పీకేసి మళ్ళీ రెడీ చేసుకుంటున్నాడు. స్టిచ్ చేసినాడు. స్టిచ్ చేసినాడు, స్టిచ్ చేయలేదు. స్టిచ్ చేసిండేటి, స్టిచ్ చేయకుండేటి ఆట వరకు అయిపోయినాయి. అన్న దారం ఎక్కించుకుంటున్నాడు అనమాట. స్టాక్ ఇదంతా విధంగా స్టాక్ ఎంత స్టాక్ ఇవన్నిటిని పెట్టేసేసి బా పెద్దగా ఉందబ్బా. ఇంకో ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ఇదొక లాటు, వెనక లాటు వచ్చి వేరే బ్రాండ్. ఒకే కంపెనీలో బ్రాండ్స్ ఉంటాయి కదండి, సెవెన్ ఫోర్ జీరో ఇట్లా రకరకాలు ఒకే కంపెనీలో నాలుగైదు బ్రాండ్లు ఉంటాయన్నమాట. చేసిన దానిని ఆ లారీలోకి ఇట్లా ఎత్తుతారనమాట. లారీలోకి ఎత్తి డిస్ట్రిబ్యూటర్లకి లేకుంటే రీటైలర్లకి అందరికీ పంపిస్తుంటారు అనమాట. అవి మనము రైతులకు అమ్మడం జరుగుతుంది. మనం ఇప్పుడు ఆఫీస్ దగ్గరికి వెళ్తున్నాము, అయిపోయింది. ఇప్పుడు ప్రజెంట్ అంతా చూసేసినామండి. ఫ్యాక్టరీలో ఏమేమి చూసినాము మనం ఫ్యాక్టరీలో డ్రైయింగ్ చేసేది చూసినాము, మళ్ళీ సీడ్ అనేది ప్రాసెసింగ్ చేసేది చూసినాము. సీడ్ని మళ్ళీ మంచి సీడ్ని మాత్రమే ప్యాక్ చేసి సపరేట్ పెట్టి వాటిని మళ్ళీ ప్రాసెసింగ్ చేసి మళ్ళీ వాటిని కెమికల్ మిక్స్ చేసి వాటిని మళ్ళీ టెస్టింగ్ కూడా చేసి టెస్టింగ్ పాస్ అయితేనే మళ్ళీ ప్యాకింగ్కి ఇస్తారు. ఆ ప్యాకింగ్ అయిన తర్వాత మనం ఇట్లా లోపలికి వెళ్తున్నాం మనం మన లోపలికి వెళ్తున్నాం మనం ఇప్పుడు. చాలా బాగా చూసినారంట కానీ ప్రతి ఒక్కటి. ఇప్పుడు మనం కోల్డ్ స్టోరేజ్ అనమాట ఇది. ఇంకొకటి ఫ్యాక్టరీలో ఇంకొక ఏరియాలో కోల్డ్ స్టోరేజ్ అన్న వచ్చినాడు. మనం అన్నతో పాటు వచ్చి వెళ్ళి చూద్దాము.
వెళ్ళి చూద్దాము. అన్న వస్తాడు చూపించకి. కూలింగ్ వెళ్తుందంట. కూలింగ్ పై ఇక్కడ నుంచి కూలింగ్ వెళ్తుందని అన్న చెప్తున్నాడు. అదే కాకుండా కూలింగ్ బాగా అవుతుందంట. చాలా బాగుంది ఇది ఫ్యాక్టరీ. ఈ అన్న చాలా రోజుల నుంచి పదహైదేళ్ళ నుంచి పనిచేస్తున్నాడంట ఫ్యాక్టరీ ఓపెన్ అయినంత వరకు, ఓపెన్ అయిన చెప్పిన. ఆ రూమ్లో కోల్డ్ అంతా ఉంటుంది, కోల్డ్ ఉంటుందంట, వస్తూ ఉంటుంది. చాలా బాగుందండి.